అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఆయన చర్చించడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఈ విధంగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికైనా సిద్ధమైపోయారనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతులంతా కూడా ఆలోపు వెంటనే ఇలా చేసుకోవాలని, ఇక అంతకంటే ముందే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా మనకు చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ మీరు ఎప్పుడు కూడా మీరు ఇలాంటి అప్డేట్స్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు తప్పకుండా ఆ వీడియోను లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయాలి. అప్పుడే మీకు మరింత ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా నేను అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు ఆయన చర్చించడం అయితే జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇక ఆయన చర్చించిన విధంగానే రైతులు కూడా ఎప్పుడో ఇప్పుడు సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నారనమాట. ఈ యొక్క పంట పెట్టుబడి పథకాన్ని ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూశారు. కానీ గత ప్రభుత్వంలో మనకు rythu bharosa, పీఎం కిసాన్ అని డబ్బులు అయితే వచ్చేవన్నమాట. కానీ ఇప్పుడు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్కి అయితే మార్చడం జరిగింది. ఇక గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తూ ఉంటే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ పెట్టుబడిని ఎప్పుడు అందిస్తారని రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక ఈ పెట్టుబడిని అందించడానికి కూడా ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో కొన్ని కారణాల వల్ల అయితే ఈ పెట్టుబడి సాయం వాయిదా పడుతూనే వస్తుంది. ఇక ఇప్పుడు కూడా అంటే మనకు ఇప్పటికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఇక దీనికంటే ముందే మనకు ఇప్పుడు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి ఆయన ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉండి గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు పంట నష్ట పరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆ రైతులకు పంట నష్ట పరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి దాదాపు ముప్పై నలభై వేల రూపాయల వరకు కూడా వారికి ముందుగా ఈ డబ్బులు అయితే ఇచ్చేస్తారండి. ఈ మార్చిలోపు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వచ్చిన తర్వాత మిగిలినటువంటి డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అయినటువంటి తర్వాత మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఆయన రైతులంతా కూడా రెడీగా ఉండండి, రైతులకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తాం ఈ తేదీ నుంచి. ఇక అప్లై చేసుకున్న తర్వాత వారి అర్హతలు పరిశీలించి వారికి అర్హుల జాబితాలో చోటిచ్చి తర్వాత వారికి ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఈ తేదీ నుంచి జమ చేస్తామన్నారు. అంటే మార్చి నుంచి కూడా, మార్చి లేదా ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క అంటే వచ్చే ఆర్థిక సంవత్సరం అని చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ మొదటి వారం లేదా మే మొదటి వారంలో అయితే ఈ యొక్క రైతులకు యొక్క పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. రైతులు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి రైతులు తప్పకుండా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇక ఈ మధ్యలో మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే పడతాయి రైతులకు. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు పడిన పడిన వెంటనే మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మొదలవుతుంది. ఇక పిఎం కిసాన్ డబ్బులను కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటప్పటికి ఈ యొక్క పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు మరింతగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రైతులు ఆచితూచి ఈ వివరాలని కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఏదైనా కొత్త అప్డేట్ వస్తే అవన్నీ కూడా చేసుకొని మీరు రెడీగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది వెంటనే కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది.
దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలి. చాలామంది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం లేదు. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి కూడా సమాచారం ఇవ్వాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి వారికి సమ మనకు వారిని సంప్రదించి అధికారులు.
ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి వారిని ఈకేవైసీ చేసుకునే విధంగా కూడా చేస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని, ఈకేవైసీ చేసుకొని వారిని లిస్ట్ నుంచి తొలగిస్తామని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దీని ప్రకారమే మనకు కొత్త జాబితాను ఈ సంక్రాంతి తర్వాత విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, మొత్తం రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని మన సిబిఎన్ మన సీఎం సిబిఎన్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు అర్హతను బట్టి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. త్వరలోనే మీకు ఈ డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి తప్పకుండా డబ్బుల విడుదలకు ఆదేశాలు విడుదల చేస్తూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.